క్రీస్తునందున్న ప్రియ సహోదర సహోదరులారా, మీకు నా హృదయపూర్వక శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు పక్షపాతి కాడు. ఒకరి ఎడల ఆయన జాలి చూపించి మరొకరి ఎడల కోపముతో రగిలిపోయే దేవుడు కాదు. ఆయన అందరి ఎడల దీర్ఘశాంతము కలిగి అందరి ఎడల అంతటా మారు మనసు, రక్షణ, అద్భుత మహత్కార్యములు చేయవలెనని ఆయన గొప్ప ఉద్దేశముతో ఉన్నారు. అయితే ఈ భాగములో కొంత విశ్వాసం ప్రతి మనుష్యుడికి అవసరం. ప్రతి క్రైస్తవునికి, ప్రతి సేవకుడుకు విశ్వాసం అనేది చాలా అవసరం. విశ్వాసాన్ని బట్టే కార్యము అది చిన్నదైనా పెద్దదైనా దేవుడు జరిగించటానికి పూనుకుంటారు. రొట్టె కొద్దీ ఏంటంటే పిండి కొద్దీ రొట్టె అని అంటారు కదా, పిండి ఎంత ఉంటే అన్ని రొట్టెలు అవుతాయి. అలాగా విశ్వాసం ఎంత ఉంటే అంతటి కార్యాన్ని చూస్తాం. మన విశ్వాసం కొంచెముగా ఉండి పెద్ద కార్యాన్ని మనం అడిగినప్పుడు ఏమాత్రం అది కొంచెం కష్టం అవుతుంది, కొంచెం టైం తీసుకుంటుంది. ఆమేన్. అందుకు మన విశ్వాసంలో ముందుగా పర్ఫెక్ట్గా పూర్ణులుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు అనంటే మనము దేవుని సన్నిధిలో కనిపెట్టినప్పుడు, విశ్వాసంతో మనం అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు కార్యాన్ని చేస్తాడు. విశ్వాసం మన జీవితంలో ఉంటే రుజువులతో కూడిన కార్యాలను మన కళ్ళు చూస్తాయి. విశ్వాసముతో మనము ఆ విశ్వాసం ఎలా వస్తుంది, ఆ ఆ క్వాలిటీ గల ఆ విశ్వాసం మనకి ఎలా మనలో ఏర్పడుతుంది అనంటే, దేవుని మాటలు మనం విన్నప్పుడు లేదా అనేకమైన రుజువులతో కూడిన సాక్ష్యాలు ఉన్నాయి. సాక్ష్యాలను ఇతరుల జీవితాల్లో ప్రభు చేసిన కార్యాలు, సాక్ష్యాలు ఉన్నాయి. వాటిని మనం విన్నప్పుడు మనలో ఎప్పటికప్పుడు విన్నప్పుడెల్లా నూతనమైన విశ్వాసము ఏర్పడుతూ ఉంటుంది. ఆ నూతన విశ్వాసముతో మనము మోకరించి ప్రార్థించాలి. నీ అవసరత ఏదైతే ఉందో, నీ ప్రేయర్ రిక్వెస్ట్ ఏదైతే ఉందో అలా ప్రార్థించుట మనం ప్రారంభించినప్పుడు నిశ్చయత కలిగే వరకు మనం లేవకూడదు. నిశ్చయత కలిగే వరకు మనం ప్రార్థించాలి. అప్పుడు ఒక్కోసారి త్వరగా మనకు కార్యమవుతుంది, ఒక్కోసారి కార్యము ఆలస్యము అవుతూ ఉండవచ్చు. కానీ మనం అడిగిన కార్యం మాత్రం రూపాన్ని దాల్చుకొని మన ఎదుటకు వస్తుంది అనేది మనం గుర్తించుకోవాలి. మీ కళ్ళే స్వయంగా చూస్తాయి, మీరే దేవునికి సాక్షులుగా మార్చబడతారు. ఎందుకు అంటే నిశ్చయత కలిగే వరకు మనం లేవకూడదు, మనం ప్రార్థిస్తూనే ఉండాలి. నిశ్చయత మనకు వస్తుంది లోపల, అప్పుడు మనం ప్రార్థనను ముగించాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కావాలంటే చూడండి, మనం బ్యాంకు వెళ్ళినప్పుడు, ఏటీఎం వెళ్ళినప్పుడు మనం విత్డ్రా చేసుకోవడానికి మన కార్డు అందులో ఉంచినప్పుడు, మన పిన్ టైప్ చేసినప్పుడు మన అమౌంట్ మనం విత్డ్రా చేసి తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఇమీడియట్గా ఇమీడియట్గా మనం అందులో ఉండి బయటికి రాకమునిపే మన సెల్కి మెసేజ్, ఆ నెంబర్కి ఏదైతే లింక్ ఉందో నేరుగా మెసేజ్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. అంటే ప్రార్థిస్తున్న మనకు మనకు మనకే మనకే ఒక సూచనను దేవుడు కనపరుస్తాడు. ఇది ఈ ఈ బ్యాంకుకి సంబంధించిన విషయం ఎలాగో మన మెసేజ్కి డైరెక్ట్గా మనం ఎంత తీసాం, ఎంత అకౌంట్లో ఉంది అన్న ప్రూఫ్ బ్యాంకు నుండి ఎలా మనకు వస్తుందో, ఏ సమయానికి మనం తీసామో, ఏమని అందులో ప్రూఫ్, ఎంత అమౌంట్ ఉంది, ఎంత మనం పే తీసుకున్నాము, విత్డ్రా చేసాము అనేది ఖచ్చితంగా మెసేజ్ ఉంటుంది. అదేవిధంగా దేవుడు కూడా మనం ఏ సమయానికి ప్రార్థించాం, ఎంతసేపు ప్రార్థించాం, దేవుని నిశ్చయత వరకు ప్రార్థించామా, ఏదో కాసేపు చేసి ముగించామా అనేది అది దేవుడు గమనించుకుంటూ మన ఆసక్తిని బట్టి దేవుడు మనకు చక్కని సూచన ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఎక్కువగా మనల్ని నొప్పించే దేవుడు కాదు, ఎక్కువగా మనకు కీడు కావాలని కోరుకునే దేవుడు కాదు. కీడుల నుండి తప్పించే దేవుడే కానీ కీడును ఆయన అనుమతించే దేవుడు కాదు. ఒక్కోసారి కీడు ఆయన అనుమతించినప్పటికీ అందులో నుండి ఒక మధురమైన మేలు అప్పుడు మనమే అనగలుగుతాము, నాకు ఆ రోజు అది జరగటం మేలైంది, దాన్ని బట్టి నాకు ఇదంతా సాధ్యమైంది అని మనం దేవుని కొరకు బలమైన వారిగా నిలబడతాము. ఆమేన్. అందుకు చూడండి, ఈ రోజు కొరకు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడంటే ఒక నూతన విశ్వాసము కొరకు. ఇందాక చెప్పాను కదా, సూచన గ్యారంటీ. నిశ్చయత కలిగే వరకు ప్రార్థిస్తే సూచన గ్యారంటీ. సూచన ద్వారా మనం ముందుకెళ్తే ఫలితాలను సాధిస్తాము. ఆమేన్. చూడండి, ఈరోజు అందులో భాగంగా దేవుడు ఏం మాట్లాడుతున్నారంటే యెషయా ముప్పై ఐదు ఒకటి వచనములో, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. ఆమేన్. అరణ్యముగా నుండే మూడుబారిన జీవితాలను నేను తిరిగి చిగురింపచేస్తాను అనే మాట ఇక్కడ మనకు అర్థమవుతుంది. బైబిల్లో మనం చూస్తున్నట్లయితే ఈ మాట కొందరు అంటూ ఉంటారు, నా బ్రతుకు అడవిగా మారిందండి, నా మనసు అరణ్యముగా మారింది, నా కుటుంబం అరణ్యముగా మారింది. ఉన్నారు కానీ ప్రేమ ఆప్యాయతలు లేని ఒక కుటుంబము నేను కలిగి ఉన్నాను. ఇంకా కొంతమంది అంటారు, వివాహం కాకముందు నాకు ఎటువంటి పార్ట్నర్ వస్తారో అనుకున్నాను, కానీ ఇలా కుదిరింది, ఇలా ఏడ్చింది నా బ్రతుకు, ఇలా కుదిరింది ఏంటి, అయినా ఇప్పుడు అంతా జరిగిపోయింది, ఇంకేముంది అన్నట్లు చాలామంది నిరాశను వ్యక్తపరుస్తూ ఉంటారు. అంతా అయిపోయింది. కానీ వచనం ఏమంటుందో చూడండి, అరణ్యము వంటి జీవితము తిరిగి జీవింపజేయటానికి దేవుడు శక్తి గలవాడు. నీ జీవితం అరణ్యముగా ఉందా? అడవిగా ఉందా? నిర్మానుష్యంగా ఉందా? ఏం అర్థం కావట్లేదు, ఏకాకిగా మిగిలిపోయావా? బంధువులెందరో ఉన్నారు, కుటుంబ సభ్యులెందరో ఉన్నారు, కానీ నీకు ఎవ్వరి ప్రేమలు అందట్లేదా? నిన్నెవరు పట్టించుకోవట్లేదా? గౌరవం లేదా? నీ హృదయం తప్పిస్తోందా? అందరి చేత ద్వేషింపబడుతున్నావా? దేవుడు అంటూ ఉన్నాడు, అరణ్యముగా మారిన నీ జీవితాన్ని తిరిగి జీవింపచేయటానికి శక్తి గల దేవుణ్ణి. అయితే ఒకసారి ఏం జరిగిందంటే, భీమవరం ప్రాంతంలో ఆ ఒక సిస్టర్ ఉండేవారు, ఒక సహోదరి ఉండేవారు. ఆమెకు వారి తల్లిదండ్రుల ఆలోచన ప్రకారం వివాహం చేయాలని నిశ్చయించుకున్నారు. అయితే వారు అలా సంబంధం చూస్తూ ఉన్నప్పుడు ఒకరోజు చాలా అద్భుతమైన సంబంధము వారికి ఎదురైంది. వారు ముందు వెనక ఆలోచించకుండా, దాన్ని ముందు వెనక ఆలోచిస్తే జార విడుచుకుంటామేమో, ఈ సంబంధం ఎవరికో వెళ్ళిపోతే దాటిపోతుందేమో అన్నట్లు త్వరపడి వివాహాన్ని జరిపించేశారు. కుమార్తె యొక్క ఇష్ట ఇష్టాలను కూడా సరిగ్గా తెలుసుకోలేదు. ఆమె బాగుంటుంది కదా అన్న విధానాల్లో ఆలోచించి చేశారు. అయితే చూడండి, వాళ్ళంత సంబరపడిపోవటానికి కారణం, అంత ఎగ్జైట్ అవ్వటానికి కారణం ఏంటి అంటే, ఆ సంబంధము ఇక్కడ ఇండియాది కాదు, అమెరికా దేశానికి సంబంధించింది. అక్కడ ఒక గొప్ప, ఒక అందమైన భవనము లాంటి గొప్ప ఇల్లు, గొప్ప సంపాదన, ఒక గొప్ప వర్గానికి చెందినటువంటి ఒక వ్యక్తి యొక్క సంబంధం. దానికి ఆశపడి వీరు కుమార్తెనిచ్చి వివాహాన్ని త్వరపడి జరిపించారు. జరిపించిన మూడు నాలుగు ఆరు నెలల తర్వాత జరిగింది ఏంటంటే, కుటుంబం ఏమాత్రము కట్టబడలేదు. రోజు దెబ్బలు కొట్టడం, శరీరాన్ని గాయపరచటం, ఒక హింసాత్మకమైన ఆ భయాన్ని ఆ బిడ్డ రోజు ఎదుర్కొంటూ ఉంది. అయితే చూడండి, ఎంతో వేదనలో బాధలలో ఉంటూ ఏదో సమ్ ఫెస్టివల్కి ఆమె ఊరు వచ్చారు, భీమవరం వచ్చారు. అయితే ఆ సమయంలో మేము మా సేవకులు వెళ్ళి వారి కుటుంబంలో ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు వారు అన్న మాట ఏంటి అంటే, ఆ సిస్టర్, ఆ సహోదరి అన్న మాట ఏంటంటే పాస్టర్ గారితో, ఇదిగో నా పొజిషన్ ఇలా ఉంది అన్నప్పుడు పాస్టర్ గారు అంటున్న దైవజనుడు చెప్తున్నాడు, ఇదిగో దేవుని వచనం ఇలా సెలవిస్తుంది, అరణ్యముగా మారిన జీవితమైన తిరిగి నేను జీవింపచేసే ఒక దేవుణ్ణి అని అన్నప్పుడు మొదటిసారి ఆమె నమ్మలేదు. ఎందుకంటే ఆమె అనుభవాలు, అక్కడ జరిగిన సిచ్యువేషన్స్, ఆమె ఆ డిప్రెషన్లో ఉండిపోయింది. మొదట నమ్మలేదు. కానీ ఖచ్చితంగా దేవుడు సమృద్ధినిస్తాడు, ఖచ్చితంగా నన్ను నిలబెడతాడు అని ఒక సంతోషము గల హృదయాన్ని చెప్పగా చెప్పగా ఆమెకు దేవుడు ఇచ్చేశారు. ఆ హృదయంతో ఆమె విశ్వసించిందంతే, ఆవగింజంత విశ్వాసం ఉంచిందంతే, దేవుడు ఆమె పట్ల ఒక కార్యము చేయటానికి పూనుకున్నాడు. ఆమె రోజు ఒక టైంను సెట్ చేసుకొని ఆ ప్రకారంగా ప్రార్థించటం మొదలుపెట్టింది. దైవజనుని మాట విని అలా ప్రార్థించటం ఆమె మొదలు పెట్టగా మొదలు పెట్టగా దాదాపు నాలుగు నెలల తర్వాత ఆమెకు దేవుడు చేసిన కార్యం ఏమిటి అంటే, నాలుగు నెలలు ఆమె ప్రార్థించారు. అయితే జరిగిన కార్యం ఏంటంటే, అదే అమెరికా దేశంలో వీరి యొక్క బాధను, ఈ అమ్మాయి ఎంత సతమతమవుతుందో ఇదంతా చూస్తున్నటువంటి ఒక కుటుంబపు వారు వారు ఒక ఒక టీంగా ఏర్పడి ఒక కుటుంబపు వారు ఒక టీంగా ఏర్పడి ఈ అమ్మాయికి ఏ విధంగానైనా మనం మంచి చేయాలి అన్న ఒక ఆలోచనతో దానికి తగ్గ లా అండ్ ఆర్డర్స్తో కోర్టులో ఉన్న ఒక లాయర్తో మాట్లాడి ఆమెకు మంచి చేయాలన్న ఒక ఉద్దేశంతో వారందరూ పూనుకున్నారు. ఆమేన్. ఆ తర్వాత ఏం జరిగింది అంటే, ఒక గొప్ప ఇంటిని ఇంటికి ఆమె సహోదరి భార్యగా వెళ్ళటం, లా అండ్ ఆర్డర్స్ ప్రకారం ఇక్కడ విడిపించేసి ఆ కుటుంబానికి వెళ్ళటం, వివాహం జరగటం, ఒక నూతనమైన భర్తను పొందుకోవటం, ఒక నూతనమైన పిల్లలు, కుటుంబం ఏర్పడటం, ఆ కుటుంబంలో ఉన్నవారు కూడా మా ఇంటికి ఒక చక్కని ప్రార్థనా పరురాలైన సహోదరి వస్తే బాగుండు అని ఎన్నో సంవత్సరాల నుండి వారు ప్రార్థించటం, ఒకగాని ఒక కుమారుడికి ఈ ఈ సహోదరినిచ్చి వివాహం జరిగించటం అంతా కూడా ఆ సంవత్సరంలో ముగించబడింది. ఇప్పుడు ఆమె అంటున్నారు, ముగిసింది అని అనుకున్నాను, కానీ తిరిగి జీవింపజేసే దేవుని శక్తిని నేను ఆశ్రయించాను. నా నా యొక్క అంగీకారాన్ని దేవుడు త్రోసి వేయలేదు, నా ప్రార్థనను దేవుడు త్రోసి వేయలేదు, నాకు నిశ్చయతనిచ్చాడు, నా పట్ల దేవుడు ఈ కార్యాన్ని జరిగించారు అంటూ ఆమె చెప్పుకొచ్చారు. ఈ వచనాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ నీ నీ బంధువులలో, నీ కుటుంబములో, నీకు ఫ్రెండ్స్ లేదా క్లోజ్ ఫ్రెండ్స్, నీ చుట్టూరా నీ కళ్ళ ఎదుట ఎవరైనా ఇలాగ నలిగిపోతున్నారా? కొన్ని దేవుని వచనాలు పంచు. ఈ ఈ ఈ విషయాన్ని, ఈ వీడియోని పంపించు, షేర్ చేయి.
ఆ తర్వాత నువ్వు కూడా కొన్ని మా విషయాలు చెప్పు. ఒక మంచి కార్యానికి పూనుకున్నప్పుడు దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. దేవుడు ఎప్పుడు విడిపించే విడిపించాలనే ఎదురు చూసే దేవుడుగా ఉన్నాడు. ఆమేన్. విడిపించాలనే ఎదురు చూసే దేవుడుగా ఉన్నాడు. దేవుడు అంటాడు, ఆ బాధ్యత నేను తీసుకుంటాను అంటాడు. ఆమేన్. అందుకు ఇప్పుడు ఈ సహోదరి విషయంలో దేవుడు బాధ్యత వహించాడు. ఆమె ప్రార్థన అంగీకారం అయ్యింది. సేవకుల మాట త్రోసివేయలేదు, ఆమె ప్రార్థన దేవుడు త్రోసివేయలేదు. అన్నీ కూడా అలా సమకూరాయి. దేవుడు ఎంత అద్భుతం చేశాడో కదా. అందుకే దేవుని వచనం అంటుంది, అరణ్యముగా ఎండిన భూమి సంతోషిస్తుంది, అడవైనా ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూయును. ఆమేన్. ఆ సహోదరి జీవితం ఈ రోజున చక్కని బిడ్డలతో, అంటే చక్కని ఫ్లవర్స్, ఆ బిడ్డలను చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. మంచి సువాసన, మంచి జీవితం గల పిల్లలు, మంచి సాక్ష్యం గల పిల్లలు, దైవ భక్తి గల పిల్లలు, మోకాళ్ళ అనుభవం గల పిల్లలు, ఒక మంచి పువ్వుల వలె, కస్తూరి పుష్పము వలె, కస్తూరి పువ్వుల వలె వారి పిల్లలతో ఆమె కలకల్లాడుతూ దేవునికి సాక్షిగా ఉంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఎంతో ఆనందంగా బ్రతుకుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అనేకులకు షేర్ చేయి. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ కాకపోతే సబ్స్క్రైబ్ అవ్వు. దేవుని వచనాలను అనుదినం ప్రతి ఉదయం ధ్యానించు. ఈ ప్రకారంగా జీవించు. దేవునికి సమయమే. అయ్యా, నువ్వు తప్ప నాకు దిక్కెవరు? నువ్వు తప్ప నాకు ఆధారం ఏది? నా పట్ల నీకున్న ఆలోచనను సిద్ధింపచెయ్యి, నెరవేర్చుకో. ఇదిగో కస్తూరి పుష్పము వలె నన్ను, నా కుటుంబాన్ని తిరిగి వికసింపచెయ్యి. మూడు బారిన నా జీవితాన్ని తిరిగి చిగురింపచెయ్యి. నేను ఏది చేయాలనుకున్నానో నా ఆశలు, ఆలోచనలు, అభిప్రాయాలు అన్నిటినీ కూడా అంగీకరించు, నెరవేర్చు అని మీరు కూడా ప్రార్థన చేస్తారా? దేవుడు ఆ రీతిగా మీకు సహాయం చేయునుగాక. God bless you. Amen.